చాలామందికి డౌట్ ఉండొచ్చు, జర్మనీలో చేపలు ఉంటాయా, ఎలా ఉంటాయి, దొరుకుతాయా దొరకవా అనేది. చేపలు ఈ విధంగా మనకి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఈ బోన్లెస్ అంటే ముళ్ళులు తీసిన చేపలు అనమాట. జస్ట్ మనకు అలా ప్యాకింగ్లో వస్తుంది. తీసుకొచ్చేసి పైన పొట్టు ఉంటుంది కదా, పొట్టు మళ్ళీ మనమే గీక్కోవాలి అది. ఎందుకంటే వాళ్ళు గీకియరు, ఓన్లీ ఆ సెంటర్లో కట్ చేసి ఆ ముళ్ళులు తీసి మాత్రమే వాళ్ళు ప్యాక్ చేస్తారనమాట. ఇవి తర్వాత మళ్ళీ మనం ఈ మొత్తం క్లీన్ చేసుకోవాలి. మొత్తం పైన పొట్టు, సన్న పొట్టు వస్తుంది చూసారా. ఏం చేపలో నాకు కూడా తెలియదు కానీ వాటి పేరేమో మరి మనకు కూడా పెద్ద ఐడియా లేదు. తర్వాత ఇగో ఇలా కట్ చేసుకోవాలి అనమాట. చూసారుగా ముళ్ళు ఉండవు దీంట్లో, ఎందుకంటే ఎక్కువ ఇక్కడ మరి ముళ్ళు తీసి పిల్లలు తినాలంటే ఇబ్బంది కదా, అందుకోసం వీళ్ళు ఎక్కువ ఇక్కడ బోన్లెస్ వాడుతూ ఉంటారు. ముళ్ళు లేని చేపల్ని తెచ్చుకొని తింటూ ఉంటారు అనమాట. తర్వాత ఇట్లా కట్ చేసి ఒక గిన్నెలో వేసి మొత్తం వేడి వాటర్లో బాగా కడిగేసి, ఉప్పు నీళ్ళు వేడి వాటర్ వేసి కడిగేసి తర్వాత వంట చేస్తూ ఉంటారు అనమాట. అదే అనమాట. ఇక్కడ ముళ్ళు ఉండవు దాంట్లో, ఎందుకంటే మరి పిల్లలకి మనం ముళ్ళు తీసి పెట్టాలంటే అయ్యే పని కాదు. మన దగ్గర దొరికే చేపలు కూడా ఒక 2-3 రకాలు మనకి ఇక్కడ మార్కెట్లో కనపడ్డాయి. అట్లా గిన్నెలు వేసేసి బాగా వేడి వాటర్ వేసి కడిగేసిన తర్వాత ఓన్లీ ఇట్లా ఫ్రై మాదిరిగా చేసుకొని తినటం అనమాట. ఇక్కడ పులుసు గిలుసు అంతా కష్టం అనమాట. ఇక్కడ మన దగ్గర ఉన్నట్టు ఇక్కడ కూడా మనకి చేపల మార్కెట్ అలా ఇక్కడ ఏముండదు అనమాట. మనకి ఏమీ కనిపించదు. ఈ విధంగా ప్యాకింగ్ అయ్యి వస్తూ ఉంటుంది. మనకి వాళ్ళు ఎక్కడ కట్ చేస్తారా, ఎక్కడ ఏందనేది ఇక్కడ ఎవరికీ తెలియదు. మొత్తం మిషన్ మీద దాదాపుగా ఇక్కడ అన్ని మిషన్లతోనే కటింగ్ అనుకుంటా, ఎందుకంటే మనుషులు ఉండరు కాబట్టి మ్యాక్సిమం అది కటింగ్ ఎక్కడ మనకి కనిపించదు. మార్కెట్ కూడా మనకి ఎక్కడ ఇది కనిపించదు అనమాట. మీకు ఎక్కడ దొరికినా చికెన్ మార్కెట్ కానీ ఏ మార్కెట్, మటన్ మార్కెట్కి సంబంధించిన ఏది కూడా మనకి కనిపించదు. అన్నీ సూపర్ మార్కెట్లే మనకి దొరుకుతాయి అనమాట. బయట మనకి ఎక్కడ అవి కనిపించవు.